ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ మన టాలీవుడ్లో రియల్ బాబా భావభామర్ ఈ వీడియోలో చూద్దాం రామ్ చరణ్ అల్లు అర్జున్ రామ్ చరణ్ అల్లు శిరీష్ మహేష్ బాబు సుధీర్ బాబు నాగార్జున వెంకటేష్ రామ్ చరణ్ తేజ్ సాయి ధరమ్ తేజ్ రామ్ చరణ్ తేజ్ పంజాబ్ వైష్ణవ్ తేజ్ సాయి ధరమ్ తేజ్ వరుణ్ తేజ్ శర్వానంద్ రామ్ పోతినేని అఖిల్ సుమంత్ అఖిల్ సుశాంత్ నాగచైతన్య రాణా దగ్గుబాటి మెగాస్టార్ చిరంజీవి అల్లు అరవింద్ జూనియర్ ఎన్టీఆర్ నారా రోహిత్ కళ్యాణ్ రామ్ నారా రోహిత్ జూనియర్ ఎన్టీఆర్ నారా లోకేష్ వెంకటేష్ నాగార్జున నాగార్జున వెంకటేష్ బాలకృష్ణ చంద్రబాబు నాయుడు వరుణ్ తేజ్ పంజా వైష్ణవ్ తేజ్ నాగ చైతన్య సుమంత్ అఖిల్ రాణా దగ్గుబాటి పవన్ కళ్యాణ్ అల్లు అరవింద్ నాగేంద్రబాబు అల్లు అరవింద్